ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథం 121వ అధ్యాయము 8వ వచనము. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును అనే వాగ్దానం ఇచ్చాడని పరిశుద్ధాత్ముడు. అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసిన ఈ స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేస్తే దేవుడు నిన్నప్పుడు దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడండి. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, ప్రతిదినము కూడా దేవుడు మనం ఏది అడిగితే అది ఇచ్చే దేవుడు అనమాట. మన రాకపోకల్లో కూడా తోడుగుండమని మరి ప్రార్థన చేసినప్పుడు రాత్రి దేవుడు ఈ వాగ్దానం చూపించారండి. ఇదేనా ప్రభు అని 3 సార్లు కన్ఫర్మ్ చేసుకున్నాను. ఏమి వేలు పెట్టి చూపించారన్నమాట ఈ వాక్యాన్ని. అదే అదే అని 3 సార్లు చెప్పే చూపించారనమాట. అప్పుడు వెంటనే స్టేటస్ పెట్టానండి. ఆ విధంగా మనకి ఏదోటినే ఇచ్చే దేవుడు అనమాట. కొండల తట్టు మన కన్నులు ఎత్తుచున్నాను, మనకు సహాయం ఎక్కడి నుండి వచ్చినాను అనుకుంటాము మనం. అయితే యెహోవా వల్లనే మనకు సహాయం కలుగుద్దండి. ఆయన భూమి కాస్త సృజించిన దేవుడు అనమాట. ఆయన మన పాదం తొట్టి నీటి మనల్ని కాపాడేవాడు, కొన్ని కూడా నిద్రపోడు అనమాట. ఇశ్రాయేల్ని కాపాడేవాడు, కొన్ని కూడా నిద్రపోడు అనమాట. యెహోవాయే నిన్ను కాపాడేవాడు అంటున్నారు. నీ కుడి పక్కన యెహోవా నేను నీడగా ఉండను అంటున్నారు అనమాట. పగలు రెండు దెబ్బ నీకు తగలనివ్వను అంటున్నాడు, రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలనివ్వను అంటున్నాడు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడుతాను, ఆయన నీ ప్రాణం కాపాడుతానని అంటున్నారు అనమాట. ఎందుకంటే ఆయన వాక్యం మనం బ్రతికిస్తుంది, మన బాధల్లో మనకు నెమ్మది కలిగిస్తుంది అనమాట. తనకు మొరపెట్టే వారికి, తనకు నిజంగా మొరపెట్టే వారికి యెహోవా సమీపంలో దేవుడు అనమాట. మన దేవుడు బాధపరిచే వారికి ఆయన న్యాయం తీర్చే దేవుడు, ఆకలి వారికి ఆహారం తెచ్చే దేవుడు మన దేవుడు అనమాట. మరి ఎవరి మనసు అయితే ఆయన మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతిగా వారు చేసే దేవుడు మన దేవుడు అనమాట. సమస్యలు మన బలం ఇచ్చేవాడు ఆయన, శక్తి బలాభివృద్ధి చేసే దేవుడు మన దేవుడు అనమాట. భయపడద్దండి అని దేవుడు అయినా అంటున్నారు. దిగులు పడద్దండి, నేను బలపడతాను, నీ సహాయం చేయమండి అని అంటున్నారు అనమాట. నువ్వు జలం పడతాడంటే నీకు తోడుగా ఉంటా అంటున్నారు. నదులు పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారు అంటున్నారు. నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కూడా కాలిపోవు, జ్వాల నిన్ను కాల్చమంటున్నారు. యెహోవానగు నేను నీకు దేవుడని అంటున్నారు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడని నేనే నిన్ను రక్షించేవాడని అంటున్నారు. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలము సరళం చేస్తానంటున్నారు. అందుకని స్థలం నుంచి వాడి నిధులను స్థలంలో మనకి ధనం నీకు ఇస్తా అంటున్నారు. ముది వచ్చే వరకు ఎత్తుకుని వాడిని నేనే, తల వెంట్రుక నరి వరకు ఎత్తుకునే వాడిని నేనే అంటున్నారు. నేనే నేను చేసి నన్ను సంగపెట్టుకోవాడిని ఎత్తుకొని సంరక్షించేవాడిని నేనే అంటున్నారు. స్త్రీ తన కలుపు పుట్టిన బిడ్డను కన్నింపకుండా తన తన పిల్లలు వచ్చిన వారైన మనుషులు నేను మరణని ఏదైనా దేవుడు మాట్లాడుతున్నారండి. ఏదైనా వాగ్దానం అందరి జీవితం నెరవేరాలని కోరుకుని ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మా సర్వశక్తి మందిర ఘనమైన మనకి ఎలా శక్తి చూస్తున్నాం తండ్రి. అందుమైతే ప్రపంచ ప్రతి బిడ్డని పేరు పేరు న్యాయం చేసుకుని ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి, అక్కడ కోరికలు తెచ్చండి. తండ్రి బిడ్డలు మంచి జరిగింది, దేశాలు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆది ప్రశ్నల ప్రకారం ఆర్థిక సాయం చేయండి. అండగా స్పర్శ వేదన దుఃఖం ఓదార్చండి. గొంగిలి వారిని లేవతండి. రక్షణ రక్షణ దయచండి. మిత్రురాన్ని మీరు మీద సిద్ధపడి కృప చొప్పున నేత ప్రభుత్వంలో భావం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.